హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటూ ఇవాల్టి రొటీన్ బ్లాగ్ షేర్ చేస్తున్నానండి. ఇంకా నిన్నటి వీడియోలో మాత్రము చాలామంది మంది చాలా అంటూ ఉంటారక్క, మీరు ఎవరి మాటలు పట్టించుకోవద్దు, యూట్యూబ్ మానేయొద్దక్క అని అంటూ ఉన్నారు. నిజమేనండి, ఒకరి మాటలు మనం పట్టించుకుంటే ముందుకు వెళ్ళలేము. కానీ మన సబ్స్క్రైబర్స్ అందరూ ఎంత మంచిగా కామెంట్స్ పెట్టారంటే, మీ వీడియో చూడటం వల్ల మాకు నువ్వు పక్కన కూర్చున్నట్టుగా ఉంటుంది, అలాగే మీ వీడియోస్ చూసి మేము చాలా చాలా వంటలు నేర్చుకున్నాము, అలాగే మీ వీడియోస్ చూడటం వల్ల కూడా మాకు చాలా హుషారు వస్తుందక్క అని అంటూ ఉంటే నాకైతే నిజంగా ఏడుపు వచ్చేసిందండి. ఇంతగా అభిమానిస్తారా నన్ను అని చెప్పేసి. ఎవరి మాటలో పట్టించుకోవటం ఏంటండి, మనము మన కొద్దీ వీడియోస్ చేసుకోవటమే బెటర్ అని చెప్పేసి అనుకున్నాను. సో వన్స్ అగైన్ అందరికీ thank you so much అండి. ఇంకా ఇవాల్టి వీడియో ఏంటంటే గాన, ఈరోజు మా పెళ్లి రోజు అండి, అంటే జూన్ ఫిఫ్త్ మా పెళ్లి రోజు అనమాట. మామూలుగా లాస్ట్ ఇయర్ చాలా గ్రాండ్గా చేసుకున్నాము, ఈ ఇయర్ అయితే చేసుకోలేకపోయానండి. సరే అని చెప్పేసి మా చిన్నమ్మాయి ఒక వారం ముందు మామూలుగా బెంగళూరుకి వెళ్తూ వెళ్తూ వాళ్ళ నాన్నకి ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఇలాగా స్కూటీలు చూస్తూ ఉందన్నమాట. సో మామూలుగా ఏంటంటే గాన ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఒక బండి సజావుగా జరుగుతూ ఉందనుకోండి, కొత్త బండ్లు కొనరండి, ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ మా చిన్నమ్మాయి ఏం చేసిందంటే వాళ్ళ నాన్న కష్టాన్ని చూసినిందండి. నేను చాలాసార్లు చెప్పాను మా వారికి, బండి సరిగ్గా లేదు, అవి బ్రేకులు కానీ క్లచ్లు కానీ అవన్నీ సరిగ్గా పనిచేయట్లేదు, చెయ్యి నొప్పి వస్తుంది, నువ్వు అసలు జాగ్రత్తగా ఉండట్లేదు అని చెప్తుంటే వినలేదండి. మనం చెప్పినప్పుడు ఏం చేస్తారంటే మనల్ని గదురుకున్నట్టుగా మాట్లాడతారు, ఏమైంది ఈ బండికి, చాలా బాగుంది చాలా బాగుంది అని అంటారనమాట. కానీ మా చిన్నమ్మాయి వినలేదండి. నాన్నకి కొత్త బండి కొనియాలి అని చెప్పేసి మా అన్నయ్య కొడుకు తను ఇద్దరు వెళ్ళి కొన్ని బైక్ షోరూమ్స్ అయితే చూసేసి వచ్చారండి. మామూలుగా ఎలక్ట్రిక్ బైక్స్ కూడా ఉన్నాయన్నమాట. అయితే వాళ్ళ నాన్నకి ఏది సెట్ అవుతుంది అని చెప్పేసి కొన్ని అయితే చూసినింది. సరే ఇంకా లాస్ట్గా ఫైనల్గా మనం కలర్ సెలెక్ట్ చేసుకుంటాం కదండి. అయితే మా అన్నయ్య కొడుక్కి చాలా బాగా తెలుసండి బైకులు కానీ ఏవైనా కూడా, మగపిల్లలు అంటేనే మొత్తం ఇవన్నీ బాగా తెలుసు, ఆడపిల్లలకి అంత తెలియదు అనమాట. సరే అని చెప్పి ప్రతిదానికి డిక్కీ ఎలా ఉంది, ముందర ఏవైనా మనం లగేజ్ పెట్టుకోవటానికి ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి ఈ ఆటోమేటిక్ ఎలక్ట్రిక్ బైక్ కూడా చూసారనమాట. సరే ఇది వద్దు అని చెప్పేసి ఇంకా మామూలుగా మామూలు బైకే తీసుకున్నారండి. అయితే మా చిన్నమ్మాయి మామూలుగా ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి అమౌంట్ సేవింగ్ చేశారనమాట. నాకు చాలా సంతోషం అనిపించిందండి. ఎందుకంటే మగపిల్లలతో పాటు సరి సమానంగా ఆడపిల్లలు కూడా పెరుగుతున్నారు, అందులో తల్లిదండ్రుల కష్టం కూడా చూస్తూ ఉన్నారు కాబట్టి మనము గర్వించదగ్గ విషయమే కదండి.
ఇంకా మా పెద్దమ్మాయి మాత్రము స్టార్టింగ్లో వాళ్ళ బాబాయ్కి సెల్లు కొనిచ్చింది అనమాట. కానీ మా చిన్నమ్మాయి మాత్రము మా వారికి ఇలాగా స్కూటీ కొనిచ్చిందండి. ఇది మామూలుగా లక్ష ఇరవై ఐదు వేలు పడిందనమాట. సో ఎంత రేట్ అనేది కాదండి, వాళ్ళు మనీ సేవింగ్ చేసి మనకి ఇలాగా స్కూటీ కొనిచ్చారంటే చాలా సంతోషం కదండి. ఎవరైనా ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఇలాగనే సంతోషపడతారండి. కానీ రోజు మామూలుగా ఈ స్కూటీ బాగుంటుందా ఆ స్కూటీ బాగుంటుందా అని అడుగుతూ ఉంటే ఆ ఏముందిలే ఈ పిల్ల ఊకే చూస్తుందని అనుకున్నాను, కానీ నిజంగా కొనిస్తుందని అనుకోలేదండి. అయితే మా చిన్నమ్మాయి ఒక ప్లానింగ్ ప్రకారం చేసుకుంటుందండి. ఏదైనా మనకు దగ్గర డబ్బులు కానీ ఏవైనా కూడా ఖర్చు పెట్టకుండా అమౌంట్ బాగా సేవింగ్ చేసుకుంటుంది అనమాట. ఇంకైతే ఎలాగైతేనేమి బండి అయితే కొన్నారండి. ఇంకా బండి నేమ్ వచ్చేసి Suzuki Access one twenty five అండి. ఇది రేటు వచ్చేసి వన్ ట్వంటీ సెవెన్ పడింది అనమాట. సో ఎప్పుడైనా ఎవరమైనా కూడా బండి కొత్తది కొన్న తర్వాత వెంటనే పూజ చేయించుకుంటాం కదా, కాబట్టి మా చిన్నమ్మాయి మా అన్నయ్య కొడుకు ఇద్దరు వెళ్ళి అక్కడే దగ్గరలో సంజయ్ నగర్ రామాలయం ఉంది కదండి, అక్కడికి వెళ్ళి అక్కడ పూజ చేయించుకున్నారనమాట. సో మా చిన్నమ్మాయికి ఇది మొదటిసారి కాబట్టి ఆమె కూడా చాలా సంతోషంగా ఉండిందండి. అయితే కలర్ ఫస్ట్ ఇంకొకటి లైట్ కలర్ సెలెక్ట్ చేసుకున్నారనమాట. వైట్, పిస్తా అలా కలర్స్ ఉండేటివి. నాకెందుకో అది మెయింటైన్ చేయడం కష్టం అని చెప్పేసి ఈ కలర్ తీసుకోమని చెప్పాను. నాకు ఎక్కువగా యాష్ కలర్ అన్నా అలాగే లైట్ బ్లూ కలర్ అయినా అలాగే ఇష్టపడుతూ ఉంటానన్నమాట. ఇంకా అయితే టోటల్గా ఫస్ట్ ముందు రోజు ఈ కలర్ ఉందా అని అడిగేసి వచ్చారండి. లేదని చెప్తే మళ్ళీ మరుసటి రోజు తీసుకొని వచ్చారు.
ఇంకా పూజ చేసిన తర్వాత ఇలాగ నిమ్మకాయల దండ కడతారు కదండి, కారుకైనా స్కూటీకైనా ఏ కొత్త వాహనానికైనా కూడా ఇలాగనే కడతారనమాట.
సరే ఇంకా దేవుడి దగ్గర పూజ చేసిన తర్వాత ఇలాగ కాయ మీద కర్పూరం పెట్టి హారతి ఇచ్చేసి ఇలాగ పగలగొట్టమంటారు కదండి. అది ఎందుకు తీస్తారనేది కూడా నాకైతే తెలియదు. మామూలుగా కొత్త బండ్లకు ఇలాగ దిష్టి తీస్తారు అనేది మాత్రం తెలుసండి. మీకేమైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మా అన్నయ్య కొడుకు చూడండి ఎంత సంతోషంగా, అంటే మగపిల్లలకి కొత్త బండ్లు కొనడం అంటే భలే సంతోషం అండి. సరే అని చెప్పేసి టెంకాయ కొడుతూ ఉన్నాడు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత టెంకాయ కొట్టేశారు. ఆ తర్వాత మా చిన్నమ్మాయిని ఒక్కసారిగా ఇలాగ బండి నడపమ్మా అని చెప్తూ ఉన్నారండి. సో రామాలయంలో చాలా బాగా పూజ కూడా చాలా బాగా చేస్తారండి. ఎప్పుడైనా కూడా మేము కొత్తది కారు కొన్నప్పుడు కూడా ఇక్కడే పూజ చేయించుకున్నాము. ఇంకా ఈసారి స్కూటీ కూడా ఇక్కడే పూజ చేయించుకున్నామండి. ఇంకా ఇప్పుడు అయ్యగారి కాళ్ళకు నమస్కారం చేసేసుకొని ఇంకా ఇంటికి బయలుదేరుతూ ఉన్నారనమాట. సరే అని చెప్పేసి ఒక్కసారి గుడిని అలాగా చూపిస్తూ ఉన్నాను చూడండి. ఇక్కడే పక్కన వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. ఇంకా ఇక్కడ రామాలయంలో కూడా చాలా బాగా పూజలు జరుగుతాయి. అయితే మా వారికి నిజంగా చెప్తున్నాను, అసలు స్కూటీ కొన్న విషయమే తెలియదండి. ఆయన స్కూటీ కొంటామంటే వద్దంటారండి. పాత బండితోనే
గడుపుదామంటారే తప్ప కొత్త స్కూటీ కొందామంటే వద్దంటారని చెప్పేసి, ఏంది ఇంత పెద్ద బండి అని అంటూ ఉన్నారు. అవును డాడీ ఇది నాదే అని చెప్తుందండి మా చిన్నమ్మాయి. సో నేను డైరెక్ట్గా మాటలు పెడదామనుకుంటే అక్కడ చాలా డిస్టర్బెన్స్గా ఉందన్నమాట. ఇంకా సరే డాడీ ఇది నాకు కాదు ఇది నీకే అని చెప్తే, నిజంగా ఆయనకి ఏంటంటే పాత స్కూటీతో బాగా చేతులు నొప్పి పుట్టడం వల్ల అసలు ఫీవర్ వచ్చిందండి. మొన్న ఎలక్షన్ డ్యూటీలకు వెళ్ళినప్పుడు అక్కడ మామూలుగా శాంతిరామ్లో ఉండిన్నారండి రెండు రోజులు. అప్పటి నుంచి ఆయనకి కొంత కొంచెము హెల్త్ బాగాలేదన్నమాట. జలుబు చేయటము, దగ్గు, జ్వరం అలాగా వచ్చిందనమాట. ఆ సమయంలోనే ఇలాగ స్కూటీ కొనిచ్చారు కదా, సో హ్యాపీగా ఫీల్ అయ్యాడండి. ఇంకా పట్టు డాడీ తీసుకో ఇంకా కీస్ అని చెప్తూ ఉంటే ఆయన నిజంగా నాకేనా అని అన్నట్టుగా ఉన్నారండి. నీకే తెచ్చింది అని చెప్తే అప్పుడు చిరునవ్వు నవ్వుతున్నారండి. అంటే మా వారు ఏంటంటే ఎంతైనా కూడా తల్లి కూతురు దగ్గరగా మాట్లాడుకున్నట్టు తండ్రి కూతుర్లు అంత మాట్లాడుకోరండి. కొంతమంది ఉండొచ్చు, కానీ ఎంత ఏ విషయం మాట్లాడాలనో ఆ విషయాలు మాత్రమే మాట్లాడతారు కదా. ఎవరి ఇంట్లోనైనా కూడా ఇంతే అని అనుకుంటున్నాను. సో ఎంతమంది తండ్రి కూతుర్లు స్నేహితుల్లాగా ఉంటారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా అయితే మా వారు చూడండి కూతుర్ని ఎక్కించుకొని చుట్టూరు ఒక రౌండ్ వేస్తాను ఎక్కు పునిత అని చెప్తే ఎమ్మడే ఎక్కేసిందనమాట. సో హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. నిజంగా ఇలాంటి సంతోషాలు అందరి ఇళ్ళల్లో ఉండాలని కోరుకుంటున్నాను. మనము చిన్న వస్తువా పెద్ద వస్తువా అని చూడకూడదండి. ఎంత చిన్న వస్తువైనా కూడా మనం సంతోషంగా ఫీల్ కావాలన్నమాట. సో నాకెప్పుడు కొనిస్తారండి మ్యారేజ్ డే సందర్భంగా ఒక స్కూటీ అన్నా కొనియొచ్చు కదా, నెక్స్ట్ మనది మ్యారేజ్ డే వస్తుంది అంటే, నేనేం కొనియలేను అని అంటూ ఉన్నారు. నిజంగా గవర్నమెంట్ ఉద్యోగస్తులు ప్రతిదీ లెక్కచారమే కదండి. నాకు భలే నవ్వొస్తుంది అనమాట. వాళ్ళు జీతం వచ్చిన రోజు పదహైదు రోజులు చక్కగా ఇది దీనికి ఇది దీనికి అని చక్కగా తీసి పెడతారు. ఇంకా పదహైదో రోజు నుంచి మనం ఏం అడిగినా కూడా ఒకటో తేదీ రాని అని అంటారు. మీ ఇంట్లో కూడా మగవాళ్ళు ఇంతేనా అండి? సరే అయితే ఇంకా స్కూటీ కొన్న సందర్భంగా మా ఫ్రెండ్ వాళ్ళని చూశారు కదండి, రాధా వాళ్ళని, అలాగే రాధ కూతుర్లు, ఇంకా మా ఫ్రెండ్ సరిత ఉంది కదండి, సరిత పిల్లలు. సరే మన ఇంట్లో డిన్నర్ పెట్టేసుకుందామని చెప్పేసి అందరినీ పిలిచామన్నమాట. ఇంకా మా వారికి కొంచెం జ్వరం వచ్చింది కదండి అని చెప్పేసి నేను మామూలుగా మునక్కాయతో రసము, బెండకాయ వేపుడు, పెరుగు, రైస్ చేసి పెట్టానన్నమాట. అలాగే అత్తయ్య వాళ్ళకి ఏం చేశానంటే చికెన్ చేశానండి. ఇంకా చికెను వాటితో పాటుగా మామూలుగా రోటి చేశాను. అలాగే వీళ్ళు మాత్రము బిర్యానీ బకెట్ అంటే ఇక్కడ మామూలుగా తెప్పించుకున్నారండి బయట నుంచే, నేనైతే చేయలేదన్నమాట. సరే ఇంక అన్నీ రెడీగా పెట్టుకున్నారండి పిల్లలు. వీళ్ళు కూడా అనమాట, అంటే సరిత వాళ్ళ పిల్లలు కూడా చాలా సంతోషంగా ఉంటారండి మాతో, భలే బాగా కలిసిపోతారనమాట పిల్లలు. అంటే మేము ఏంటంటే ఒక కుటుంబం లాగా ఉంటాము కాబట్టి సో మాకు ఏం ఫీలింగ్ ఉండదండి, కొత్త వాళ్ళు వచ్చారే అన్నట్టుగా ఉండదన్నమాట.
ఇంకా పిల్లలందరికీ వడ్డిస్తూ ఉన్నాను. అయితే బయట బిర్యానీ మీరు ఏమన్నా అనుకోండి, నాకెందుకో చప్పగా అనిపిస్తుందండి. మనం ఇంట్లో చేసుకుంటే ఉప్పు కారం మసాలాలు బాగా వేసుకొని చేసుకుంటాము. కానీ కొంచెం లేట్ ప్రాసెస్ కాబట్టి నాకైతే ఆ బిర్యానీలు చేయటం సరిగ్గా రాదండి అని చెప్పేసి ఎప్పుడు కూడా బయట నుంచే బిర్యానీ తెప్పించుకుంటారనమాట. ఇంకా సరే ఈ పిల్లలకు, సరిత వాళ్ళ పిల్లలకి, లక్కీకి, శశాంక్కి ఏంటంటే కొంచెం చప్పగా అనిపిస్తుంది అనమాట. సరే నాన్న షేర్వా వేసేసుకోండి బాగుంటుంది, అలాగే ఆనియన్ది పచ్చడి ఉంది కదండి అది కూడా వేసుకోండి అని చెప్తూ ఉన్నాను. కాకపోతే ఏంటంటే మనము ఉల్లిగడ్డ పచ్చడి కొంచెం చిక్కగా చేసుకుంటాము, వాళ్ళు లూజ్ లూజ్గా చేసేస్తారండి. నాకైతే అది అసలు చూస్తే వేసుకోబుద్ది కాదనమాట. కాకపోతే ఏంటంటే పెరగన్నం తినకుండా నేను ఆ ఆనియన్ పచ్చడి వేసేసుకొని తింటానన్నమాట.
ఇంకా ఆ తర్వాత మా చిన్నమ్మాయి ఏమంటుందంటే ఖచ్చితంగా ఎగ్ వేసేసుకోండి.
ఎగ్గుని ఏంటంటే మనం మామూలుగా కర్రీ చేసుకుంటాం చూడండి, ఒకసారి నేను ఒక వీడియోలో కూడా షేర్ చేశాను అనమాట. ఎగ్గుని మామూలుగా నూనెలో పసుపు ఉప్పు కారం వేసేసి వేయించుతారు. ఆ ఎగ్గుని బిర్యానీలో వేస్తారండి. కాబట్టి మనకేంటంటే కన్నా దానికి ఉప్పు కారం పట్టుకుంటుంది. ఈ బిర్యానీలో నలుచుకొని తింటేనే బాగుంటుందండి. ఇంకా వాటికి జతగా కొంచెం ఆనియన్స్ అలాగే నిమ్మకాయ ఇలాగా ఇస్తారు కదా, అవన్నీ వేసేసుకొని తినండి అని చెప్తూ ఉన్నాను. ఇంకా అయితే పిల్లలు నిజంగా అక్క ఎలా సేవింగ్ చేస్తావు ఏంటి అని అడుగుతూ ఉన్నారు. లేదు అసలు నెల నెల కొంచెం కొంచెము అమౌంట్ సేవింగ్ చేస్తే డాడీకి కొనియాలనే ఉద్దేశంతోనే నేను సేవింగ్ చేశానని చెప్తూ ఉంటే నిజంగా నాకు కడుపు నిండిపోయిందండి. ప్రతి ఒక్కరికి పిల్లలు ఇలాగనే ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే పిల్లలకి చప్పగా అనిపించిందండి. నేను చికెన్ చేశాను కదా, ఆ గ్రేవీ ఇందులో వేసేసుకొని తిన్నారు. ఇంకా అందరం అయితే చక్కగా భోంచేసామన్నమాట. కానీ ఎంతైనా కూడా మన ఇంట్లో చేసుకున్నటువంటి వంటనే చాలా బాగుంటుందండి. కానీ ఇలాగ మనము ఏదైనా అందరం కలిసి కూర్చొని హ్యాపీగా తినాలి అంటే బయట నుంచి తెప్పించుకొని తింటేనే బాగుంటుంది అనిపిస్తుంది కదండి. సో మీకు ఎలా అనిపిస్తుంది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత అందరం వచ్చి ఇక్కడ బెడ్రూమ్లో కూర్చొని ఏ విధంగా మాట్లాడుకుంటున్నామంటే, మామూలుగా మా తెలుగు సార్ అండి, మాది నైన్టీన్ నైంటీ ఫోర్లో అయిపోయిందనమాట టెన్త్ క్లాసు. అప్పట్లో మా సార్ ఏమనేవాడంటే, టెలివిజన్లో కూడా మామూలుగా అప్పుడు టీవీలలో చూసేవాళ్ళం కదా, సో వంట చేస్తే పోపు వేసేటప్పుడు కరివేపాకు కానీ ఒట్టిమిరపకాయలు కానీ సరుక్కుమని శబ్దం వచ్చేదమ్మా, నెక్స్ట్ ఫ్యూచర్లో వస్తుంది అంటే ఎట్లా వస్తాయి అబ్బా ఏమైనా అనుకునే వాళ్ళమండి. నిజంగా ఇప్పుడు అలాగనే జరుగుతుందన్నమాట అని పిల్లలు, సరిత వాళ్ళ కొడుకు శశాంక్ రెడ్డి ఏమంటున్నా అంటే, ఇంకా నెక్స్ట్ కూడా ఇప్పుడు శబ్దాలు కాకుండా వాసనలు వస్తే బాగుంటుంది అత్త అని అంటూ ఉన్నాడు. నాకు భలే ఆశ్చర్యం అనిపించిందండి. అవును వాసనలు వస్తే ఎలా ఉంటుంది, ఇంకా ఎవరు వంటలు చేస్తుంటే వాళ్ళ వాసనలన్నీ మన ఇంట్లో ఉంటే ఆ వాసనల్ని మనం తట్టుకోలేము నాయన తండ్రి వద్దు అని నేను చెప్తూ ఉన్నాను. సో ఇలాగ మాట్లాడుకుంటూ ఎంతసేపు అయినా కూడా మేము ఇలాగనే మాట్లాడుకుంటూ ఉంటామండి. ఇంకా అంతా అయిపోయిన తర్వాత పిల్లలు ఉన్నంతసేపు గలిబిలి గలిబిలిగా ఉంటుంది. ఎప్పుడైతే బయలుదేరుతున్నాం అంటే కనుక మనకు చాలా సప్పగా అయిపోతామండి మనుషులము.
అంటే డీలా పడిపోతాం అనమాట. సరే మళ్ళీ వస్తారు కదా నెక్స్ట్ వీక్. అందులో మా పిల్లలు ఏంటంటే వాళ్ళ నానమ్మని చూడ్డానికి కంపల్సరీగా నెలకు ఒకసారి వస్తూనే ఉంటారండి. ఇది ఏదైనా పండగ అట్లాగా రావాలని అనుకోరనమాట. వాళ్ళ నానమ్మ రండమ్మ అంటే ఇద్దరు వచ్చేస్తారు. సరే అని చెప్పేసి అత్తయ్య కాళ్ళకి నమస్కారం చేసేసుకొని బయలుదేరారండి. ఇంకా మా వాడు చూడండి జాగ్రత్త జాగ్రత్త అని చెప్తూ ఉన్నారు. ఇంకా నాకైతే బాయ్ అని చెప్తూ ఉందండి. నేను మనసులో శ్రీరామ రక్ష అని అనుకుంటూ ఉన్నాను. సో ఇంకా అత్తయ్య అయితే పిల్లలు వెళ్ళిన తర్వాత ఒక అరగంట కానీ లైట్లు ఆఫ్ చేయకుండా అలాగనే కూర్చుంటారండి.
అక్కడికి వెళ్ళిన మనిషి
వదిలిపెట్టి వచ్చేంత వరకు అలాగనే కూర్చుంటారనమాట. ఇంకా మరుసటి రోజు చూడండి, పాత స్కూటీ మా అన్నయ్య కొడుకు ఇచ్చేసాము, కొత్త స్కూటీ మాత్రం మా వారు తీసుకున్నారండి. హ్యాపీగా ఎంత బాగా వెళ్తూ ఉన్నారంటే నిజంగా స్కూటీలు పాతవి ఎంత సర్వీస్ చేయించినా కూడా ఏదో ఒక స్ట్రక్ అవుతూనే ఉంటాయి, చెడిపోతూనే ఉంటాయండి. మనం అప్పుడప్పుడు కొత్తవి తీసుకోవటమే మంచిది అనిపిస్తుంది అనమాట.
ఇంకా ఆ తర్వాత మరుసటి రోజు ఏంటంటే గాన మామూలుగా మా పెద్దమ్మాయి ఫ్రెండ్ అండి అమెరికాలో ఎంఎస్ చేయటానికని వెళ్ళిందని చెప్పాను చూడండి, ఆ అమ్మాయి వచ్చిందనమాట. సరే అందరు కలిసి ఒకే చోట ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి నంద్యాల నుంచి మా పెద్దమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ వెళ్తూ ఉందండి. ఇంకా వస్తూ వస్తూ ఎవరైనా హైదరాబాద్కి కానీ బెంగళూరుకి కానీ వెళ్తూ ఉన్నారంటే ఒక లిస్ట్ చెప్తారనమాట. సో పిల్లలు ఇలాగా పొడులు, అలాగే ఇప్పుడు సీజన్ కదండి మామిడి పండ్లు పంపించమని చెప్పారనమాట. మొన్న గాజులపల్లిలో ఏంటంటే మామూలుగా రసాలు అలాగే కొన్ని బెనిషన్ కాయలు తెప్పించుకున్నాను. ఇంకా ఈ పొడులతో పాటు స్నాక్స్ కూడా తయారు చేశానండి. స్వీట్ ఐటమ్ అయితే చేయలేదన్నమాట. సో స్నాక్స్ ఏంటంటే ఓన్లీ నిప్పట్లు మాత్రమే చేశాను. ఇంకా మా అమ్మాయితో పాటు ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. ఇక్కడ నంద్యాల నుంచి ఒక ఫ్రెండ్ వెళ్తుంది అనే ఉద్దేశంతో నాలుగు ప్యాకెట్లు ఇలాగా పార్సల్ చేసేసాను. ఇంకా ఆ తర్వాత మామిడికాయ పచ్చడి అండి కొంచెం పెట్టానన్నమాట. ఇంకా సరే మనం ఎప్పటికైనా మనం మామిడికాయ పచ్చడి పార్సల్ పంపించాలి అంటే ఇలాగ కొంచెం సేపు నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి ఈ విధంగా జిప్లాక్ కవర్లో బాగా టైట్గా ఇలాగ పెట్టేస్తానండి. పెట్టేసి మనం ప్యాకింగ్ చేసే వాటిలో మనం కింద భాగంలో పెట్టామనుకో, వాటి మీద కొంచెం బరువు పెట్టామనుకో, మనం కారులో ఒకవేళ ఎక్కడన్నా స్పీడ్ బ్రేకర్ల దగ్గర తొణికినా ఏమీ కాదు అనే ఉద్దేశంతో ఇలాగ పెట్టేసి వాటి మీద ఇలాగ నిప్పట్లు, అలాగే మామూలుగా మామిడి పళ్ళ మీద ఈ విధంగా మనము పొడులు కొట్టి పెట్టుకున్నాం కదండి. ఒకటి సప్పపప్పుల పొడి, ఒకటి కారం పప్పుల పొడి, అలాగే ఎల్లిపాయ పొడి, ఈ మూడు ఉన్నాయనుకో మనకు చాలా మేలండి పిల్లలకి. ఇంకా ఆ తర్వాత ఇలాగ పెట్టేసి వాటి మీద ఒక న్యూస్ పేపర్ పెట్టేసి ఈ విధంగా ప్యాక్ చేస్తూ ఉన్నాను. మీరు ఎప్పుడైనా మీ పిల్లలకి ఏదైనా పార్సల్ పంపించాలి అంటే ఇలాగ ఒక
మనము అట్టపెట్టెలలో పార్సల్ పంపిస్తే మాత్రము చెక్కు చెదరవండి. ఎందుకంటే మధ్య మధ్యలో స్పీడ్ బ్రేకర్లు వస్తూ ఉంటాయి. అట్లాంటప్పుడు కారు ముందుకు వెనక అలా కదిలినప్పుడు కూడా మనకు ఎక్కడా తొనకకుండా టైట్గా ఇలాగ కట్టేశాను.
ఇంకా ఆ తర్వాత మా అత్తయ్య ఏంటంటే పిల్లలు అన్నం వండుకుంటూ ఉన్నారు కదా, మొన్న ఒకటి కూడా వీడియో చేసి పెట్టాను చూడండి. మా పెద్దమ్మాయి ఒక ఫ్లాట్ రెంట్కి తీసుకుపోయింది అని చెప్పేసి పిల్లలు అన్నము అన్ని కర్రీస్ అన్నీ చేసుకుంటూ ఉన్నారు. సరే అని చెప్పి మా అత్తయ్య ఒక పది పళ్ళు బియ్యం పోసారండి. పెద్దవాళ్ళకి ఏంటంటే అన్నీ దండి దండిగా ఉండాలి కదా. అయితే మా పెద్దమ్మాయి వద్దు చేసి మాకు ఒక ఐదు పళ్ళు మాత్రమే పంపియండి అని చెప్తే మళ్ళీ ఒక సంచిలో కట్టేసి ఇలాగా స్కూటీలో పెట్టి పంపిస్తున్నానండి. మనం అంటాం కానీ స్కూటీ చాలా కంఫర్ట్ అండి. ఈ విధంగా అన్నీ పెట్టుకొని తీసుకొని వెళ్ళటానికి కూడా చాలా మేలు కదా. చూసారు కదండి ఇవాల్టి వీడియో, మా చిన్నమ్మాయి వాళ్ళ నాన్నకి ఇచ్చినటువంటి గిఫ్ట్. అలాగే మీ పిల్లలు కూడా మీకు ఏ గిఫ్ట్లు ఇస్తారు అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇవాల్టి వీడియో మీకు అందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో షేర్ చేశాను. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.